హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి dailyvlog అనమాట. కొంచెం స్పెషల్ ఈరోజు, సో అందుకే నేను డైలీ వ్లాగ్లో పోస్ట్ చేస్తున్నాను. మనందరికీ తెలిసిందే కదండి, ఒక్కొక్క రోజు చాలా ఖాళీగా ఉంటాము, ఎలాంటి పనులు ఉండవు. కానీ ఒక్కొక్క రోజు మాత్రం అన్ని పనులు ఒకే రోజు వచ్చి పడతాయి. సో దానివల్ల చాలా చాలా బిజీ అయిపోతాం. నేను కూడా అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ అయిపోయానండి. ఆ బిజీ షెడ్యూల్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. అతివృష్టి అనావృష్టిలాగా ఖాళీగా ఉంటే ఏమీ తోచదు, కానీ మరీ బిజీగా ఉంటే ఫుల్ స్ట్రైన్ అయిపోతాం కూడా. అలాగే ఈరోజు నా పరిస్థితి ఫుల్ డే అనమాట, ఫుల్ స్ట్రైన్ అయిపోయాను. సో మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు ఏమేం చేశానో ఆ వీడియో మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నా డే అనేది యోగాతో స్టార్ట్ అయింది. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే. అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. సో ఈరోజు స్పెషల్ ఉండడం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ అందరము కలిసి మార్నింగే యోగా అనేది స్టార్ట్ చేశాము. ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, తప్పకుండా వాచ్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో యోగా అనేది ఈ విధంగా కంప్లీట్ చేశాను. ఒక వన్ అవర్ పాటు యోగా అనేది చేసాం. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి అందరికీ సర్వ్ చేస్తాను. ఆ తర్వాత అత్తయ్య గారు మామయ్య గారి కోసం లంచ్ అనేది ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఎందుకంటే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది. సో అందుకోసమని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అక్కడికి వెళ్తున్నాం. ఓన్లీ అత్తయ్య గారు మామయ్య గారి కోసం మాత్రం లంచ్ ప్రిపేర్ చేశాను.
సో నేను కూడా రెడీ అయిపోయి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వ్రతానికి వెళ్ళాము. వ్రతం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరము కలిసి లలిత సహస్రనామ పారాయణం అనేది చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడే లంచ్ చేసి అరౌండ్ టూ థర్టీకి బ్యాక్కి వచ్చేసాను. ఆ తర్వాత త్రీ ఓ క్లాక్కి నాకు కోలాటం ప్రాక్టీస్ క్లాస్ అనేది ఉంది. మీ అందరికీ తెలుసు కదా, దేవుడి సేవలో భాగంగా నేను టెంపుల్స్లో కోలాటం చేయడానికి వెళ్తూ ఉంటాను. సో దానికి సంబంధించిన ప్రాక్టీస్ క్లాస్ అనేది ఎవ్రీ సాటర్డే ఉంటుంది. సో ఆ ప్రాక్టీస్ క్లాస్ అనేది షూట్ చేసి పెట్టడం కుదరదు, ప్రాక్టీస్ క్లాసు షూట్ చేయకూడదు అనమాట. అందుకోసమే నేను ఆ వీడియో అనేది పెట్టడం లేదు. అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు నా ప్రాక్టీస్ క్లాస్ అనేది ఉంది. ఆ తర్వాత back to home. Next dinner అనేది ప్రిపేర్ చేస్తాను. ఈరోజు వెరీ స్పెషల్ అనమాట మా ఇంట్లో, అదే మామయ్య గారి బర్త్డే. సో మామయ్య గారి బర్త్డే కోసం కేక్ కటింగ్ అనేది అరేంజ్ చేసాము. కేక్ అనేది తెప్పించి ఉంచాను. celebrations అయిన తర్వాత డిన్నర్ చేసి ఈ డే అనేది కంప్లీట్ చేస్తాం. చూసారు కదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వర్క్ అనమాట. ఇలా గనక ప్రతిరోజు చేస్తే అమ్మో ఇంకా అంతే. కొన్ని కొన్నిసార్లు తప్పదండి, అనుకోకుండా ఇలా అన్ని అకేషన్స్ ఒకే రోజు వస్తూ ఉంటాయి. విసుక్కోకుండా హ్యాపీగా అన్నింటినీ కూడా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే నెక్స్ట్ డేకి మళ్ళీ ఫుల్ రీఛార్జ్ అయిపోతాం. చూసారు కదండి నా ఈరోజు షెడ్యూలు, బిజీ బిజీ షెడ్యూల్ ఎలా అనిపించింది? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రాజీ మల్టీ వ్లాగ్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you thank you for watching. Bye bye.